Bhavani Viramana అంతా అయిపోయిందా?
విరమణ అయిపోయింది. విశాఖపట్నం నుంచి వచ్చాము మేము. కానీ చాలా బాగా చక్కగా దర్శనం బాగైంది. క్యూ లైన్లు బాగా పెట్టారు, సిబ్బందికి బాగా సహకరిస్తున్నారు. అలాగే ప్రసాదాలు అలాగే భక్తులకు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. మంచినీళ్ళనగా సదుపాయాలు కల్పించి చక్కగా ఎటువంటి తోపులాట లేకుండా చక్క దర్శనం కలిగిస్తున్నారు. ఈ కలిగించినందుకు సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సిబ్బంది కూడా ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దర్శనం ఎలా అనిపించింది
దర్శనం అమ్మవారిని చూసి చాలా బాగా అనిపించింది. మరొకసారి కూడా చేసుకోవాలి చేసుకోవాలనిపించి అమ్మవారి చూసి దర్శనం అనిపించింది. మాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు?
జై భవానీ. మేము విశాఖపట్నం నుంచి వస్తున్నామండి. ఈరోజు మొదటి రోజు చండీ యాగానికి దర్శనానికి వచ్చాం. చాలా బాగా అమ్మవారి దర్శనం అయింది. పోలీస్ శాఖ వారు కానీ, దేవస్థానం శాఖ వారు కానీ చాలా బాగా మమ్మల్ని రి- అంటే వచ్చే భక్తులందరినీ కూడా దైవ దర్శనానికి ఏ ఇబ్బందులు లేకుండా చాలా బాగా దర్శనం అయ్యింది. దేవదా దేవాదాయ శాఖ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
పోలీసు వారి సహనం బాగానే ఉందండి. వారు ఇన్స్ట్రక్షన్ అన్ని కూడా బాగానే ఇస్తున్నారా?
బాగుందండి. పోలీస్ వారు ఉండబట్టి ఇంత జనాల్ని కంట్రోల్ చేస్తున్నారు. చాలా బాగుంది. పోలీస్ వారి సహకారం కూడా చాలా బాగుంది సార్.
అమ్మవారిని మరి ఏం కోరుకున్నారు?
అమ్మవారి ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అంతే. జై జై.
ఆ భవాని ఎక్కడి నుండి వస్తున్నారు భవాని?
దర్శి.
దర్శనం నుండి.
హ్మ్.
ఇది ఎన్నోసారి భవాని దక్ష దీక్ష పూనడం?
పద్నాలుగో పడి. పద్నాలుగో పడి.
పద్నాలుగు సారి. ఓకే, అమ్మవారిని మరి ఏం కోరికలు కోరారు?
మా కోరేదేం లేదు ఇక్కడ. మాకు ఫస్ట్ నుంచి కూడా ఏ కష్టం వచ్చినా అమ్మవారే.
ఓకే ఓకే
ఇంక అందుకే ఆ దీక్ష పూని వస్తూ ఉన్నాం. అది.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
ప్రతి సంవత్సరం వేసుకుంటాం. ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే
మా అందరికంటే సీనియర్ మా తాతయ్య స్వామి. ఓ ఆయన ఇరవై ఎనభై మూడు తొంభై మూడు నుంచి వేస్తున్నారు పడి. తొంభై మూడు సంవత్సరం నుంచి చేస్తున్నారు మాల ఆయన.
ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే గతంలో చూశారు కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఏమన్నా మారాయా? అంటే ఇటు భద్రత దృష్ట్యా కావచ్చు, అలాగే భక్తులు సౌకర్యార్థం చేసిన సేవలు అన్నిటి కూడా మరి ఎలా అనిపిస్తుంది మీకు?
బెటర్ అని చెప్పలేం కానీ పర్లేదు. అంటే సూపర్ అని ఏం చెప్పము.
ఓకే
పోయిన గవర్నమెంట్ మీద సమ్ బెటర్ అంతే.
ఓకే.
అంతకుమించి ఏం లేదు.
ఈ పోలీసు వారి సహకారం ఎట్లా అనిపిస్తుంది?
పర్లేదు, బాగానే ఉంది.
అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇస్తున్నారా? ఎట్లా వెళ్ళాలి ఏం అన్నీ ఇస్తున్నారా?
సైన్ బోర్డ్స్ అన్నీ ఉన్నాయి. సైన్ బోర్డ్స్ అన్నీ ఉన్నాయి. భక్తులకైతే ఇబ్బంది ఏం లేదు. అంతా బాగుంది.
ఎక్కడన్నా మరి దురుసుగా ప్రవర్తించడం కానీ పోలీసు వారైనా, లేదంటే అసహనం వ్యక్తం చేయడం కానీ, సో సహనంగానే ఉన్నారా ఏంటి చెప్తారు
సహనంగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. అడిగిన వాళ్ళకి సమాధానం చెప్తున్నారు, బాగానే రెస్పాండ్ అవుతున్నారు.
మీరే చెప్పండి బాబు.
మాది దర్శేనండి.
ఓకే
మేము పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే
బాగుంది, ఇబ్బంది ఏం లేదు. వసతులన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. స్నానానికి కానీ అన్నిటికీ బాగానే ఉంది. పోలీసు వారు కూడా బాగానే సహకరిస్తున్నారు. వాటర్ బాటిల్ ఇస్తున్నారు, బాగుంది.
ఓకే. ఎలా అనిపిస్తుంది వాటర్ బాటిల్స్?
ఇంతకుముందు ఏం లేదు, ఇప్పుడైతే వాటర్ బాటిల్ ఇచ్చారు.
ఇప్పుడు వాటర్ బాటిల్ ఇస్తున్నారు,
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం వాటర్ బాటిల్ ఇవ్వటం.
ఫ్రీగా లగేజ్ పెట్టుకోవడానికి కౌంటర్స్ కూడా ఇస్తున్నాయి, కౌంటర్ అలాట్ చేశారు.
ఇస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు, బాగుంది.
ఓకే. మీకు పోలీసు వారి నుండి ఎటువంటి ఇబ్బందులు అంటే ఏమన్నా తలెత్తాయా? ఇప్పుడు మొదలు అంటే మొదటి నుండి మీరు నగరంలోకి వచ్చే నుంచి ఇప్పుడు టెంపుల్ వచ్చే వరకు కూడా ఎటువంటి ఏమన్నా జరిగినాయా?
ఏం లేదు,
ఏం పర్లేదంటారు?
ఏం లేదు, ఏం లేదు, అంతా బాగానే ఉంది. అంతా సౌకర్యంగానే ఉంది, బాగానే ఉంది.
అంటే పోలీసు వారు ముందుగానే ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారా, ఇట్లా వెళ్ళాలండి ఇట్లా వెళ్ళాలండి అని చెప్తున్నారా మీకు?
చెప్తున్నారు. ఓకే, ఇబ్బంది ఏం లేదు.
టెంపుల్ బాగుంది, అమ్మవారి టెంపుల్ బాగానే చేస్తున్నారు, గవర్నమెంట్ బాగా నడుస్తుంది, బాగానే ఉంది, అంత ఇబ్బంది లేదు. మేము తొంభై మూడు నుంచి మాలేసుకుంటున్నాం. అమ్మవారిని నమ్ముకుంటే బాగా సక్రంగా చూసుద్ది, సకల ఇబ్బందులు లేదు, బాగా కుటుంబ సమస్యలు బాగుంటాయి, అన్నీ బాగానే ఉంటాయి అమ్మవారి వల్ల. ఇక్కడ పోలీసులు వారు కూడా బాగా సహకరిస్తున్నారు, ఇటు పోండి ఇటు పోండి చెప్తున్నారు, అంతా బాగానే ఉంది, టెంపుల్ బాగుంది.